నిజామాబాద్ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో సిఈఐఆర్ పోర్టల్ సహాయంతో నూట ఇరవై ఐదు మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు తిరిగి అప్పగించారు. ఇటీవల నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ డివిజన్ల పరిధిలోని పలు సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు W W W dot C E I R dot G O V dot in website ద్వారా ఫిర్యాదు చేయడంతో పోలీస్ శాఖ స్పందించి నూట ఇరవై ఐదు మొబైల్ ఫోన్లను రికవరీ చేయగలిగింది. ఈ సందర్భంగా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ సెల్ ఫోన్లను జాగ్రత్తగా వాడాలని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సెల్ ఫోన్ పోయినట్లయితే సిఈఐఆర్ పోర్టల్లోని వివరాలు నమోదు చేస్తే ఫోన్ ట్రాకింగ్ చేయటం సులభమవుతుందని తెలిపారు. అదేవిధంగా సెల్ ఫోన్లు లభ్యమైన వారు తమ సంతోషాన్ని పోలీస్ కమిషనర్ పంచుకున్నారు. ఈ కార్యక్రమంలోని అదనపు police commissioner Baswareddy, I T core R S I Nishith, coordinator Srikanth, అలాగే పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఈ రికవరీలో నవీన్, నజీం, ఆర్ సుష్మల కృషిని ప్రశంసించారు.
వచ్చాడు? ఎప్పటి నుంచి వచ్చాడు?
రికవర్ చేసినా కానీ మనకు పోర్టల్లో చేయమని పొద్దున్నే అయిపోతుంది. వాళ్ళన్నీ అన్బ్లాక్ చేసి ఇవ్వాలి.
అన్బ్లాక్ ఎవరు?
పోలీస్ స్టేషన్ ఇప్పుడు మనం చేస్తాం. పోలీస్ స్టేషన్లో వాళ్ళు చేసి ఇవ్వాలి. ఇస్తే వాళ్ళకి మనం
ఆటో వాళ్ళే చెప్పారా?
ఆటో వాళ్ళు చెప్పారు సార్ అట్లా.
ఓ వెరీ గుడ్. ఆటో వాళ్ళకి అవేర్నెస్ ఇస్తే నైస్. వాళ్ళే చెప్తున్నారంటే
మనం ఈనాడు రెగ్యులర్గా రికవర్ చేస్తాం సార్. రికవర్ ఎట్లా చేయాలా, సిఆర్ పోర్టల్ ఎట్లా చేయాలా, పోలీస్ స్టేషన్ పోయి ఏమేమి తీసుకుపోవాలా, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయని రెగ్యులర్
పేపర్లు వేస్తున్నారా?
ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా కూడా చెప్తుంటారు. మళ్ళీ మన కళాబృందం వాళ్ళు కూడా ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు. ఈవెంట్ అని టీవీ సైబర్ క్రైమ్ ఈవెంట్ అని ఈవెంట్ కండక్ట్ చేస్తారు.
కళాబృందం చేస్తున్నారు.
పోయింది.
ఓకే, ఏం కాదు.
హాస్పిటల్లో పనిచేస్తారు.
ఎట్లా పోగొట్టుకున్నారు?
అతను అప్పుడు కాస్త వర్షం పడ్డది సార్, ఇట్లా లోపల ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆయన ఒకవేళ మర్చిపోయి ఇట్లా పెట్టుకున్నా అనుకున్నాడో ఏమో, అసలు రోడ్లో పడింది అట్లా అని. ఇంటికి వచ్చినాక ఫోన్ లేదని మొన్న అడిగినాం, చూసుకునేసరికి ఫోన్ లేదు.
ఫోన్ లేదు.
వెళ్ళి అంతా లేచి వచ్చిండు కానీ దొరకలేదు సార్.
మరి ఎట్లా కంప్లైంట్ చేశారు?
వెళ్ళి అతను వెళ్ళి కంప్లైంట్ చేసి వచ్చి వెళ్ళి చేసి వచ్చిండు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
Thanks sir అందరికీ.
ఏం ఫోన్ ఉన్నది?
వివో అనుకుంటున్నాను
ఎంత కాస్ట్ ఎంత అనుకున్నావు?
తెలియదు.
నాకు తెలియదు మాకు.
హ్యాపీ అవుతుంది.
Happy sir, thank you sir, thank you.
Cycle को खो गया?
जब मैं बाइक में रखा था, होटल में गया था मैं, होटल में चाय पी के आता था, बाइक में से फोन चलेगा।
हाँ हाँ
कोर्ट में एप्लीकेशन दिया था, अब शायद फोन कर तो Phone मिला
हम्म हाँ,
कितना दिन हो गए कंप्लेंट
एक साल होगा सर।
एक साल हो गया। उम्मीद छोड़ दिया क्या?
वो छोड़िए सर, बस फोन आया बोलते आ गए, चलो मिल गया, आ गए। सुबह साढ़े दस साढ़े दस बजे आ गए, मिल गया फोन, शुक्रिया सर।
बढ़िया बढ़िया।
Second two second two three సెకండ్స్లోనే మాయమైపోయింది.
हाँ,
టూ ఇయర్స్ అసలు ప్రభుత్వానికి వెళ్ళి సందీప్ సార్ గారికి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫోన్ చేయగానే హ్యాపీ సార్, చాలా హ్యాపీ.
ఒక్కటే తీస్తాను.
టూ ఇయర్స్ తర్వాత పాపం చాలా రోజులు వెయిట్ చేశారు.
Thank you.
Thank you.
దొరికింది ఫోర్త్ టౌన్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను.
ఎప్పుడైంది?
వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అయిందా?
దొరికింది. పొద్దున్నే ఫోన్ చేశారు, దొరికిందని చాలా సంతోషం అనిపించింది. Thank you very much.
अरे कहाँ पे घर के बाहर ही?
घर के बाहर ही बच्चों के पास लेके भागे। हम फिर टाउन में कंप्लेंट करे, मैं आठ महीने हो रहा साहब।
हाँ,
आज आज सुबह सर फोन करे, आपका फोन मिल गया बोले, देख के बहुत खुश है।
कितना दिन पहले?
आठ महीने।
आठ महीने हो गए।
Thank you very much sir.
Telugu పోయిందా? బట్ చాలా లక్కీ, వన్ మంత్లో దొరికేసింది. ఎవరు తీసుకున్నాడు? ఎవరు
స్టేషన్లో మనం పోయి కంప్లైంట్ చేస్తే
ఎవరు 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 దొంగతనం చేశారు? ఐడెంటిఫై అయ్యాడా? మరి కంప్లైంట్ చేయాలని ఎవరు చెప్పారు? Very good. Complaint immediate complaint చేస్తాం, ఇమీడియట్ ట్రేస్ చేయగలుగుతాడు. Thank you.